BRS ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఓ ప్రాజెక్టును ముఖ్యమంత్రి Revanth Reddy నిలిపివేశారు. దీనికి సంబంధించిన టెండర్ల ప్రక్రియను హోల్డులో పెట్టారు. ఈ మేరకు మున్సిపల్ మంత్రిత్వ శాఖకు ఆదేశాలను జారీ చేశారు. దీనిపై కొత్త ప్రణాళికలను రూపొందించాలని సూచించారు. అదే శంషాబాద్ Metro Rail ప్రాజెక్ట్. రాయదుర్గం నుంచి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం వరకు నిర్మించ తలపెట్టిన భారీ ప్రాజెక్ట్ ఇది. ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా దీన్ని నిర్మించాలని ఇదివరకు KCR ప్రభుత్వం ప్రతిపాదించింది. టెండర్ల ప్రక్రియను సైతం చేపట్టింది. దీనికయ్యే నిర్మాణ వ్యయం 6,250 కోట్ల రూపాయలు. IT కారిడార్ను శంషాబాద్ విమానాశ్రయానికి అనుసంధానిస్తూ దీన్ని నిర్మించాలనేది BRS ప్రభుత్వ ఉద్దేశం. అధికార మార్పిడి తర్వాత ఈ ప్రాజెక్టుకు రెడ్ సిగ్నల్ పడింది. ముఖ్యమంత్రి Revanth Reddy ఈ ప్రాజెక్టుపై సమీక్ష నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Shantikumari, metro MD NVS Reddy, municipal శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ ఇందులో పాల్గొన్నారు. ఈ ప్రాజెక్టు పనులు, టెండర్ల ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని ఆదేశించారు. నిర్మాణ ఖర్చు తక్కువ అయ్యేలా ప్రత్యామ్నాయ రూటుపై కొత్త ప్రతిపాదనలను రూపొందించాలని ఆదేశించారు. ఔటర్ రింగ్ రోడ్డు అందుబాటులో ఉన్నందున అదే మార్గంలో మెట్రో రైల్ సర్వీస్ అవసరం లేదని తేల్చి చెప్పారు. దీనికి ప్రత్యామ్నాయంగా ఎంజీబీఎస్ చంద్రయానగుట్ట, ఫలక్నుమా మీదుగా ఎయిర్పోర్టు వరకు అలైన్మెంట్ రూపొందించాలని ఆదేశించారు. చంద్రయానగుట్ట నుండి శ్రీశైలం రోడ్డు మార్గంలో మెట్రో రైలును నడిపించడంపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని సూచించారు. ఈ రెండింట్లో ఏ రూట్లో ఖర్చు తక్కువ అవుతుందో దాన్ని ఖరారు చేయాలని Revanth Reddy ఆదేశించారు. దీనివల్ల అటు పాతబస్తీ ప్రజలకు మెట్రో రైల్ అందుబాటులోకి వచ్చినట్టు అవుతుందని వ్యాఖ్యానించారు. Hyderabad శివార్లలోని కందుకూరు వద్ద ప్రతిపాదించిన ఫార్మాసిటీని రద్దు చేయాలని, దీని స్థానంలో పర్యావరణ హిత మెగా టౌన్షిప్ను నిర్మించాలని అన్నారు.